శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది కదండి. శ్రావణ మాసం కోసం నేనైతే Meeshoలో మళ్ళీ ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్. దీని కాస్ట్ వచ్చేసి నాకు సెవెన్ నైంటీ రూపీస్ అయితే పడ్డాయి. ఈ బ్యాంగిల్స్ అయితే ప్రీమియం క్వాలిటీతో చాలా బాగా వచ్చినాయండి. Meeshoలో దీనికి ఫోర్ స్టార్ రేటింగ్ అయితే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చినాయి. నేను టూ ఎయిట్ సైజ్ పెట్టుకున్నాను, కానీ కొంచెం టైట్గా అనిపించినాయి. టూ టెన్ అయితే కరెక్ట్గా సరిపోయేదేమో. శ్రావణ మాసంలో మంచి బ్యాంగిల్స్ కోసం చూస్తుంటే నేనైతే ఇది సజెస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి వైట్, రెడ్, గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే ఈ బ్యాంగిల్ డిజైన్ చేశారు. మీకు దగ్గరగా ఇంకా చూపిస్తాను చూడండి. బ్యాంగిల్ అయితే ఇలా వచ్చింది. సైజ్ మాత్రం చూసుకొని ఆర్డర్ చేసుకోవాలి, ఎందుకంటే టూ ఎయిట్ సైజ్ పెట్టినా కానీ కొంచెం టైట్గా అనిపించింది. లేకపోతే వాళ్ళే చిన్న సైజ్ పెట్టారో తెలియదు, కానీ చిన్న సైజ్ అయితే వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు మాత్రం Meeshoలో ఈ ప్రోడక్ట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. దీని లింక్ కావాలంటే నా కమెంట్ సెక్షన్లో లింక్ అని కమెంట్ చేయండి. ఇప్పుడు వరకు నేను తీసుకున్న Meesho ఐటమ్స్లో ఇదైతే the best అని చెప్తాను. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.